నగరంలోని ప్రగతి నగర్ ప్రాంతంలో కలరా, డయేరియా వ్యాధుల బారిన పడి ఇబ్బందులు పడుతున్న ప్రజలను గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా ఈ రోజు పరామర్శించారు. పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక యూపీహెచ్సి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని కలిసి వారి ఆరోగ్య పరిస్థితుల గురించి వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. అలాగే ప్రగతి నగర్ లోని ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యాధులు ప్రబలడానికి గల కారణాలు, త్రాగునీటి సమస్యలు వంటి వాటిపై ప్రజలతో చర్చించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
వచ్చి నలుగురు వచ్చేవారు.
అంకుల్ వచ్చి నీళ్లు కూడా చెకింగ్ చేసి మంచినీళ్ళు కాబెట్టుకుని తాగండమ్మా అని చెప్పి వెళ్ళారు. పని మాలకు వచ్చి సాయంత్రం పూట పంపులు వదిలిన కొత్తలో పాపం అన్ని ఆయన వచ్చి వివరంగా అన్ని తిరిగి కనుక్కొని వెళ్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఎవరు వస్తున్నారు, అవసరమైతే వస్తారు.
నాకు ఫోన్ చేసినా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఎవరు మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎవరు కలవట్లా మనకి, ఎవరు కలవట్లా.
ఉమ్.
ఫోన్ చేయి, ఫోన్ ఇచ్చాడు.
ఇటువైపు ఉంటే అటువైపు వాళ్ళకి చెడైనట్టుగా అట్లా అవుతున్నారు.
ఒక్కళ్ళిద్దరే చూసేది ప్యాటర్న్, ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు చూడట్లా. వాళ్ళు కూడా వాళ్ళకే వాళ్ళ సొంత పెత్తనాలు చూసుకొని వస్తున్నారు. మన విషయాలు చూడట్ల, ప్రగతి నగర్ గురించి ఎవరు చూడట్లా.
ఎవరైనా వస్తున్నారమ్మా షీల్డ్ తీయటానికి, చేయటానికి, లేకపోతే మాట్లాడడానికి, చేయటానికి? ఆ?
ఏదైనా అవసరం వచ్చి ఫోటోలు దిగేటప్పుడు అయితే వస్తారు మేడం.
ఫోటోలు దిగడానికి అయితేనా? ఇప్పుడు అక్కడ చేస్తున్నారు ఎందుకు?
అదంటే పొద్దున వీళ్ళు వచ్చి కదమ్మా, కొంచెం మొన్నటిదాకా చెత్త మొత్తం అన్ని అక్కడే వేసేది మొత్తం.
ఆ.
అది ఇక్కడనే కాదు, మన సుద్దపల్లి డొంక
కమిషనర్ కలెక్టర్ వచ్చి వెళ్ళారు
నిన్న కమిషనర్, కలెక్టర్ గారు వచ్చారు పొద్దున్న.
కానుంచి పొద్దున.
ఏమన్నారు?
వచ్చి చూసి వెళ్ళారు, ఆ చెట్లు తీసేస్తున్నారు అంతే.
అసలు ఏం మాట్లాడలా, ఎవరిని మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు.
ఈ కాలువలు రోడ్ల గురించి ఎవరు మాట్లాడిన వాళ్ళు లేరు.
ఉమ్.
చూశారు, కొంతమంది చూశారు, ఆ చివరికి వచ్చారు, అటు తిరిగారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
100 మందిలో 10 మంది 20 మంది ఉంటున్నారు కాపురాలు. అందరూ పడలేక రోగాలు అని పడలేక బయటకు వెళ్తున్నారు.
వెళ్ళిపోతున్నారు అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు.
మేమంటే తప్పదని పడి ఉంటున్నాం. ఏంటి?
ఎవరికైనా ఏదైనా ఉందా? జాగ్రత్త, కాచి తాగండి నీళ్లు మాత్రం. ఆ?
ఆహా, వస్తున్నా ఇప్పుడు.